నెల్లూరు జిల్లా మత్స్యకారుల కల నెరవేరింది. నేడు జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ ప్రారంభం కానుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంయుక్త ఆధ్వర్యంలో నిర్మించిన ఫిషింగ్ హార్బర్ ను వర్చువల్ గా ప్రధాని మోదీ, సీఎం చంద్రబాబు ప్రారంభించనున్నారు. నెల్లూరు కలెక్టరేట్లో మధ్యాహ్నం ఒంటి గంటకు జరిగే ఈ కార్యక్రమంలో మోదీ వర్చువల్ విధానంలో శిలాఫలకాన్ని ఆవిష్కరిస్తారు. ఇందుకు జిల్లా అధికార యంత్రాంగం విస్తృత ఏర్పాట్లు చేసింది. రెండు వేల పద్దెనిమిదిలో జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ నిర్మాణానికి అప్పటి సీఎం చంద్రబాబు శంకుస్థాపన చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి నరేష్ అందిస్తారు. నరేష్, చెప్పండి, మొత్తానికి ఫిష్ ఫిషింగ్ హార్బర్ అయితే ప్రారంభం కానుంది జువ్వలదిన్నెలో, దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి?
యామిని, మొత్తానికి ఎప్పుడెప్పుడా అని మత్స్యకారులు ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మత్స్యకారులకి అత్యంత సముదాయాన్ని, ఆదాయాన్ని సమకూర్చేటువంటి ఫిషింగ్ హార్బర్ ఇటు నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం బోగోలు మండలంలో జువ్వలదిన్నె వద్ద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంయుక్త ఆధ్వర్యంలో నిర్మించినటువంటి ఫిషింగ్ హార్బర్ ను ప్రస్తుతం ఈ రోజు మధ్యాహ్నం ఒంటి గంటలకు న్యూఢిల్లీ నుంచి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వర్చువల్ గా ఈ రోజు ప్రారంభిస్తున్నారు. అదేవిధంగా నగరంలో ఉన్నటువంటి నెల్లూరు నగరంలో ఉన్నటువంటి కలెక్టరేట్ లో ఉన్న తిక్కన ప్రాంగణంలో మధ్యాహ్నం ఒంటి గంటకు జరిగే ఈ కార్యక్రమానికి వర్చువల్ విధానంలో ప్రధాన ప్రధాని మోడీ శిలాఫలకాన్ని ఆవిష్కరించడంతో ఒక్కసారిగా కూడా జిల్లా వ్యాప్తంగా ఈ యొక్క మత్స్యకారులు ఒక ఆనందదాయకంగా ఇటు మత్స్యకారులు భావిస్తున్నారు. ఈ మేరకు అధికార యంత్రాంగం విస్తృత ఏర్పాట్లు కూడా చేస్తుంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అప్పటి కూటమి ప్రభుత్వంలో పురుడు పోసుకున్నటువంటి ఈ హార్బర్ నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వాలు సమానంగా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమానంగా కూడా ఖర్చు భరించేలాగా కూడా ఒక ఈవెంట్ అయితే ఏర్పాటు చేసుకున్నారు. అప్పట్లో దాదాపు కూడా రెండు వందల ఎనభై ఎనిమిది కోట్ల అంచనాలతో రూపొందించారు. అంటే నూట నలభై కోట్లు కేంద్ర ప్రభుత్వం, నూట నలభై కోట్లు రాష్ట్ర ప్రభుత్వం సమకూర్చేలాగా ఈ యొక్క ఫిషింగ్ హార్బర్ ని నిర్మించడం జరిగింది. టీడీపీ హయాంలో శరశేఖరణ కూడా పూర్తి చేశారు. అప్పట్లో దీని నిర్మాణానికి సీఎం చంద్రబాబు కూడా శంకుస్థాపన చేయడంతో ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది వైసీపీ అధికారంలో రావడంతో చేపట్టిన పనుల్లో మందగమనం కనిపించడంతో కాస్త ఆలస్యమైనటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే మొత్తానికి బిల్లులు రాకపోవడంతో గతంలో కూడా కాంట్రాక్ట్ మధ్యలోనే ఈ పనులు ఆపివేశారు. గత ఐదు సంవత్సరాల కాలంలో ఎన్నికల ముందు వైసీపీ దీన్ని హడావుడి చేసే కార్యక్రమం కూడా చేసింది. ఎందుకంటే ఇక్కడ పనులు పూర్తి కాకుండానే ఎన్నికల నోటిఫికేషన్ కి రెండు రోజుల ముందే అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి వర్చువల్ గా ఈ యొక్క ప్రారంభానికి అన్ని ఏర్పాట్లు చేశారు. నిర్మాణం డెబ్బై శాతం మాత్రమే పూర్తి కావడంతో అక్కడ ప్రారంభోత్సవం చేస్తే ప్రజలకు వాస్తవాలు తెలుస్తాయని బోగోలు ఎంపీడీఓ కార్యాలయం వద్ద సీఎం దీన్నే వర్చువల్ గా కూడా ప్రారంభించారు. అంటే కేంద్ర ప్రభుత్వం ఒకవైపు ఫిఫ్టీ పర్సెంట్, మరోవైపు ఫిఫ్టీ పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం అయినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వానికి ఎలాంటి ఇంటిమేషన్ లేకుండా ఏదైతే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి దీన్ని ఏర్పాటు చేయడం, దీన్ని వర్చువల్ గా కూడా ప్రారంభించడం పట్ల అనేక అభ్యంతరాలు కూడా ఏర్పడినటువంటి పరిస్థితుల్లో ఒకసారి కూడా దీన్ని వాయిదా వేసినట్టు తెలిసింది. సో మొత్తానికి కలెక్టరేట్ లో మధ్యాహ్నం ఒంటి గంటకు జరిగేటువంటి ఈ యొక్క ఫిషింగ్ హార్బర్ వర్చువల్ ప్రోగ్రామ్ కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అధ్యక్షతన కూడా జరగబోతుంది. ఎందుకంటే కావలి కృష్ణ కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పూర్తి స్థాయిలో కూడా ఫిషింగ్ హార్బర్ సంబంధించినటువంటి ఏర్పాట్లను కూడా దగ్గరుండి చూసుకున్నారు. వాటి మీద పూర్తి స్థాయిలో కూడా రాష్ట్ర ప్రభుత్వానికి అయ్యుండొచ్చు, అదేవిధంగా ప్రస్తుతం ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి నిధులను కూడా సద్వినియోగం చేసుకోవడంలో సక్సెస్ అయినటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి పరిస్థితి. ఒంటి గంటకు వర్చువల్ గా కావలి ఎమ్మెల్యే అధ్యక్షతన, కావ్య కృష్ణారెడ్డి అధ్యక్షతన మంత్రులు నారాయణ, మరికొంతమంది ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు కూడా దీంట్లో పాల్గొంటున్నారు.
Right, thank you.